హర్షణీయానికి స్వాగతం. ఇప్పుడు కథా నీరాజనం శీర్షికలో మీరు వినబోతున్న కథ పేరు 'ఇంగువ'. ఈ కథ సుప్రసిద్ధ కథా రచయిత కీర్తిశేషులు పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారి 'పెద్దిభొట్ల సుబ్బరామయ్య కథలు' అనే కథా సంకలనం రెండో భాగంలో ఉంది. ఆంధ్రా లొయొలా కాలేజీలో అధ్యాపకునిగా జీవితకాలం సేవలందించిన ఆయన కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి ప్రియ శిష్యులు కూడా. ఈ పుస్తకం మొదటి రెండో భాగాలు డిజిటల్ ఎడిషన్, ప్రింటెడ్ వెర్షన్ కొనడానికి కింద లింక్స్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో గుంటూరులో జన్మించిన పెద్దిభొట్ల సుబ్బరామయ్య గారు తన జీవితకాలంలో మూడు వందల యాభైకి పైగా కథలు, ఎనిమిది నవలలు రాశారు. ఆయన రచనలు ఎన్నో ఇంగ్లీషు, రష్యన్ తదితర భాషల్లోకి అనువదించబడ్డాయి. ప్రతిష్టాత్మకమైన సాహిత్య అకాడమీ అవార్డుతో పాటు ఆయన రచనలు ఎన్నో పురస్కారాలు అందుకున్నాయి. ముందుగా ఈ కథపై హర్ష అభిప్రాయాన్ని తెలుసుకుందాం.
హర్షణీయం పాఠకులకి స్వాగతం. నా ఉద్దేశంలో కథలు రెండు రకాలు. మొదటి రకం కథలు చదవటం పూర్తి కాగానే ఏదో ఒక ఫీలింగ్ని వెంటనే మనలో కలగజేస్తాయి. అది వినోదం కావచ్చు, విషాదం కావచ్చు, విసుగు కావచ్చు, ఆఖరికి వికారం కూడా కావచ్చు, ఒక ఇన్స్టెంట్ కాఫీ తాగిన మాదిరిగా. ఇక రెండో రకం కథలు ఫిల్టర్ కాఫీ లాంటివి. తాగటం అయిపోయిన చాలాసేపటి వరకు ఆ రుచి మన నాలుక చివర్ని వదలదు. అవి మన చుట్టూ ఉండే ఏదో ఒక సమస్యను, సంఘర్షణను మనకి అద్దం ముందు పెట్టి చూపించినట్టు చూపిస్తాయి. చాలాసేపటి వరకు మనల్ని వదలకుండా వెంటాడి, వేటాడి, కలచివేసి, కరిచేసి నానా ఇబ్బందులకి గురి చేస్తాయి. ఇటువంటి కథలే మన మనసులో చాలా కాలం నిలిచిపోతాయి. ఎన్నో అవార్డులు, రివార్డులు గెలిచేసుకుంటాయి. ఈ ఇంగువ కథ రెండో కోవకు చెందినదని నా అభిప్రాయం. మనం నిత్యం ఏదో ఒక రందిలో పడిపోయి మనకి ఇష్టమైన పనులు చాలా చేయాలనుకుంటాం, కానీ చేయం. మనకి ఇష్టమైన విషయాలు చాలా తెలుసుకోవాలనుకుంటాం, కానీ తెలుసుకోం. ఏళ్ల తరబడి సమయాన్ని గడిపేస్తాం. అలా అని అసంతృప్తి పడకుండా ఉంటామా? చివరికి అది చేయలేదే, ఇది చేయలేదే అని అసంతృప్తి పడిపోతాం. ఒక చిన్న వంట సరుకుని తీసుకొని ఇదే విషయాన్ని చాలా మెటాఫరికల్గా, చాలా గొప్పగా చెప్పాలంటే అది పెద్దిభొట్ల లాంటి గొప్ప రచనా సామర్థ్యం ఉన్న రచయితలకు మాత్రమే సాధ్యమవుతుంది.
ఇదంతా ఒక ఎత్తు అయితే మనం వెతుకుతున్న సమాధానం మన చుట్టుపక్కలే ఉండటం ఈ కథలో అతి గొప్ప మలుపు.
రిక్షా దిగుతూ ఉండగా ఎదురొచ్చాడు రాముడు. కొంచెం ఆందోళనగా, ఎట్లా ఉందిరా నాన్నకు అని అడిగాను. వాడు నా చేతిలోని సంచి అందుకుంటూ నాతో పాటు లోపలికి నడుస్తూ, అట్లాగే ఉంది, ఏమీ మార్పు లేదు అన్నాడు. అట్లాగే అంటే అసలు డాక్టర్ ఏమంటాడు? ఏమంటాడు, మహా అయితే వారం రోజులు అన్నాడు. ఆ మాట చెప్పి కూడా నాలుగు రోజులైంది. అయిన వాళ్ళందరికీ కబురు పెట్టమన్నాడు. ఈ లోపల వచ్చే తెలివి పొయ్యే తెలివి. కాసేపు కళ్ళు తెరిచి చూసి ఏదో అంటాడు. అదేంటో వినిపించి చావదు. అదేంటో మనం అర్థం చేసుకునే లోపల మళ్ళీ మగతలోకి వెళ్ళిపోతాడు. కానివ్వు కానివ్వు, మన చేతిలో ఏముంది గనక అంటూ ముందు గదిలోకి వెళ్ళాను. రాముడి భార్య చెంబుతో నీళ్లు తెచ్చిపెట్టి కాళ్ళు కడుక్కోండి అంది. నేను లేచి సంచిలోంచి టవల్ తీసుకుని పంచ చివరికి వచ్చి కాళ్ళు కడుక్కొని తుడుచుకుని వెళ్ళేసరికి చల్లని శుభ్రమైన నీళ్లు ఉన్నాయి టీపాయ్ మీద. గబగబా తాగితే ప్రాణం లేచి వచ్చింది. అయితే కథ రోజుల్లోకి వచ్చిందనమాట అన్నాను. అంతే అంతే అన్నాడు రాముడి దిగులుగా. నువ్వు ధైర్యంగా ఉండు, మన చేతుల్లో ఏముంది గనక అన్నాను మళ్ళీ నేను. ఇంతలో తాతగారు కళ్ళు తెరిచి చూస్తున్నారు అంటూ వెళ్ళింది ఒక అమ్మాయి. రాముడు వాడి వెంట నేను హడావుడిగా లోపలికి వెళ్ళాం. కుడివైపు గది చిన్నదే, కిటికీ పక్కన నవ్వారు మంచం. మంచంలో రాజశేఖరం బాగా చిక్కిపోయి ఎముకలు గూళ్ళలాగా అయిపోయాడు. గడ్డం మాసింది. ఇప్పుడు మాత్రం వెలకిలా పడుకుని కళ్ళు పెద్దవి చేసి పైకి చూస్తున్నాడు. రాముడెళ్ళి పక్కనే కూర్చుని, నాన్న చూడు ఎవరొచ్చారో అన్నాడు పెద్దగా. రాజశేఖరం మొహం తెప్పి చూశాడు. కొన్ని క్షణాలు నిశ్చలంగా చూసిన తర్వాత కళ్ళల్లో మెరుపొచ్చింది. ఏదో అన్నాడు కానీ వినిపించలేదు. నా కళ్ళు చెమర్చాయి. బాగా దగ్గరగా వెళ్ళి మీద చెయ్యేసి నిలబడ్డాను. రాజశేఖరం చెయ్యి కొంచెం పైకెత్తి కూర్చో అని కాబోలు అన్నాడు. నేను పక్కనే కూర్చున్నాను. అంతలో అతనికి దగ్గుతెరొచ్చింది. కొద్ది క్షణాలు దగ్గుతో ఉక్కిరిబిక్కిరైనాడు. తర్వాత తేరుకుని నన్ను దగ్గరగా రమ్మని మళ్ళీ సైగ చేశాడు. నేను అతని గుండెల మీదకి వంగి కూర్చున్నాను. అతి ప్రయత్నం మీద నోరు తెరిచేదో అంటున్నాడు. ధ్వని మాత్రం బయటికి రావడం లేదు. నేను అతని నోటి దగ్గరగా చెవి ఉంచి వినడానికి ప్రయత్నించాను. చివరికి ఎలాగో ఓపిక తెచ్చుకొని నాకు వినబడేట్టన్నాడు, ఇంగువ ఏమిటి అంటే అన్నాను నేను. అదే ఇంగువేమిటి అన్నాడు మళ్ళీ. ఆ మరుక్షణంలో మగతలోకి జారిపోయాడు. అతని కళ్ళు మూతలు పడ్డాయి.
నాకు మతి చెడినంత పని అయింది. లేచి ఇవతలకొచ్చాను. ముందు హాల్లో కాసేపు కళ్ళు మూసుకొని కూర్చున్నాను. ఏమిటి చిత్రం, ఇతనికి అనుమానం ఇంకా తీరనే లేదా? ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు ఈ చిన్న విషయం తెలుసుకోలేకపోయాడా అనిపించింది. ఎప్పటి సంగతి? దాదాపు పదిహేనేళ్ల కిందటి సంగతి. మేమిద్దరం కలిసి చదువుకున్నవాళ్ళం, కలిసి తిరిగేవాళ్ళం. మమ్మల్ని చూసి అప్పట్లో కొందరు రాముసోమని, మరికొందరు కరటక దమనకులని అనేవాళ్ళు. మా స్నేహం అంత దృఢంగా ఉండేది. ఒకరినొకరం చూడకుండలేకపోయేవాళ్ళం. చదువులు పూర్తయిన తర్వాత అతనికి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చి ఎటెటో పోయాడు. నేను బడిపంతులుగా స్థిరపడిపోయాను. అన్నీ తెలుస్తూనే ఉన్న ముఖావలోకనాలు మాత్రం సహజంగానే తగ్గిపోయాయి. కలయిక సకృత్ అయింది. దాదాపు పదిహేనేళ్ల కిందట ఒకసారి మేమిద్దరం వాడి కొడుకు పెళ్లిలోనో మా అమ్మాయి పెళ్లిలోనో కలుసుకున్నప్పుడు జరిగింది. పెళ్లి హడావుడైన మర్నాడు బంధుజనం అంతా మూండిద్దర్లకు తరలిపోగా కాస్త ప్రశాంతత చిక్కంగానే ఊరి బయట షికారుకు బయలుదేరి చాలా దూరం నడిచిపోయాం. ఎన్నో విషయాలు చర్చకొచ్చాయి. ఎంతో మాట్లాడుకున్నాం. ఏవేవో గుర్తు చేసుకున్నాం. అతడు ఉన్నట్టుండి మన జీవితంలో చాలా విషయాలు తెలుసుకోకుండానే వెళ్ళిపోతాం అన్నాడు. అంటే అన్నాను నేను. అంటేనా, ఇప్పుడు ఉదాహరణకి నువ్వు రోడ్డు మీద పోతూ ఉంటావు. అవతల దూరంగా వెళ్తున్న ఎవరినో చూడాలనుకుంటావు. కానీ ఏ లారీయో ట్రక్కో అడ్డం వస్తుంది. అంతే, అవతల మనిషిని ఇప్పటికీ చూడలేవు. అలాగే ఒకప్పుడు ఏదో అనుమానం వస్తుంది, అది తీరకుండానే ఉండిపోతుంది. ఆ అనుమానం తీర్చుకుందామనే అనుకుంటూ ఉంటాం, కానీ వీలుపడదు, ఎప్పటికీ వీలుపడదు. ఏదో చూడాలని అనుకుంటాం, కానీ చూడడం ఎప్పటికీ కుదరదు. అలానే కాలం అంతా గడిచిపోతుంది. చివరకు అట్లాగే చచ్చిపోతాం. ఇదేం ధోరణి, వెర్రి ధోరణి అన్నాను నేను ఆ వాగుడు భరించలేక. కాదు కాదు, విను, సీరియస్గా ఆలోచించన్నాడు మళ్ళీ. అది మామూలే, ఏ మానవుడికి అన్నీ తెలియవు అన్నాను. అతడు మళ్ళీ అన్నీ అక్కర్లేదు, కొన్ని కొన్ని చిన్న విషయాలే తెలియవు. ఉదాహరణకి నాకు ఇంగు అంటే ఏమిటో తెలియదు. చిన్నప్పటి నుంచి ప్రశ్న అలాగే ఉండిపోయింది ఇప్పటి వరకు. ఎప్పుడు చూస్తున్నదే కదా, తింటున్నదే కదా, అదేంటో ఇప్పటికీ తెలియదు నాకు అన్నాడు. అంటే అంటేనా, అదే పదార్థం? చెట్టు నుంచి వస్తుందా? ఏదైనా రసాయనిక పదార్థమా? లేక ఒక రకం రాయి వంటిదా? అదిగాక ఏదన్నా జంతువుకు సంబంధించిందా? నాకు తెలీదు అన్నాను నేను. ఎన్నోసార్లు తెలుసుకోవాలనుకున్నాను. అదేం చిత్రమో ఎప్పుడూ వీలుపడలేదు. ఒకసారి ఒక గొప్ప ఫిజిసిస్ట్ కలిశాడు రైల్లో. చాలాసేపు చాలా విషయాలు మాట్లాడుకున్నాం కూడా. కానీ చివరికి ఈ విషయం అడుగుదాం అనుకుంటూ ఉండగా రైలు ఆగడం, ఆయన హడావిడిగా దిగిపోవడం జరిగిపోయాయి. మా అబ్బాయిని కూడా ఒకసారి గుర్తొచ్చి అడిగితే వాడు వింతగా చూశాడు తప్ప ఏమీ చెప్పలేదు.
మరోసారి ఎవరినో అడిగితే కనుక్కొని చెప్తా ఉన్నారు. కానీ తర్వాత కనిపించి నేను అడిగింది ఏమిటో గుర్తులేదన్నారు. అలా అయింది తప్ప నా అనుమానం తీరనేలేదు. తీరుతుందిలే, అదేమీ మహా విషయమా తీరకపోవడానికి, ఎవరిని అడిగినా చెప్తారన్నాను నేను. కానీ తర్వాత ఆ విషయమే మర్చిపోయాను. వాడు వేరే ధోరణిలో పడ్డాడు. అప్పటికి జరిగిందంతే. ఇంతకాలం గడిచాక ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడని కబురందుకుని ఆదుర్దాగా బయలుదేరొస్తే నా చెవి దగ్గర అతడు మహాశ్రమ పడుతూ వేసిన ప్రశ్న ఇంగు ఏమిటి అని. నేను లేచి స్నానం చేసి నాలుగు మెతుకులు గతికి మంచం మీద నడుము వాల్చానే గాని మనసు కుదుటపడలేదు. కబురందుకొని కొందరు వచ్చినట్టున్నారు. ఎవరో ఒకరు ప్రతి నిమిషం ఎడవకుండా దగ్గర కూర్చుంటూ ఉండండి అంటున్నాడు ఒక ఆయన. ముందుగానే పంచలోకి చేర్చి పక్కగా పడుకోబెడితే మంచిదేమో, అసలే మంచి రోజులు కావన్నారు మరొకరు. నాకు మనసు జివుక్కుమంది. రాజశేఖరం కష్టార్జితం దారపోసి ఎంతో ముచ్చటపడి కట్టుకున్న ఇల్లు. అతణ్ణి ఈ సమయంలో బయటపడేస్తారా? తొందరపడద్దు, జాగ్రత్తగా చూస్తూ ఉంటే లక్షణం తెలుస్తుంది. గొరక వంటిది వస్తుంది. చెవుల కింద తమ్మెలు వెనక్కి వంగిపోతాయి. ఒక్కొక్కప్పుడు ఉన్నట్టుండి అదిరిపడ్డం, వణకడం ఉంటాయి. శ్వాసలో మార్పు వస్తుంది. తలెగిరేయడం వంటి ఏ లక్షణం కనిపించినా వెంటనే పంచలోకి పట్టేయడమే అంటున్నారు ఒకరు. నేనిక కూర్చోలేకపోయాను. లోపలికి వెళ్ళి చూస్తే రాజశేఖరానికి అంతకు పది నిమిషాల ముందే తెలివచ్చిందని, మళ్ళీ మరు నిమిషంలో మగత కమ్మిందని చెప్పింది కోడలు. నేను యువతలకు వచ్చి ఎవరో ఇచ్చిన కాఫీ దాగి ఇంట్లోంచి బయటపడ్డాను. చిన్నప్పుడు మేము ఉండిన పేట ఆ పరిసరాలు బాగా మారిపోయాయి. ఇక్కడ ఒక చిన్న సర్కారు బడి ఉండాలి. ఇప్పుడు అక్కడ ఒక భవనం వెలిసింది. పైన ఒక పెద్ద పార్క్ ఉండేది. అక్కడ రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడది మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ అయింది. ఇక్కడ అప్పుడది అత్యంత ఆధునిక భవనం. ఇప్పుడు పాతబడిపోయి కాలం పోసిన మసిపూతలతో శోభావిహీనమై ఉంది. ఏదో చౌకబారు హోటల్ ఉంది ఇప్పుడు అందులో. ఊరంతా వెర్రివాడి ఆలోచనల్లాగా అడ్డదిడ్డంగా పెరిగిపోయింది. రోడ్లన్నీ జనమయం. వచ్చే బళ్ళు, పోయే బళ్ళు, వాహనాలు, వాటి రొద అంతా బీభత్సంగా ఉంది. అప్పట్లో కొత్తగా కట్టిన సినిమా హాలు ఇప్పుడు రెండు పెద్ద థియేటర్ల మధ్య ఉద్ధతుల మధ్య పేదల కొండ తరమే అన్నట్లు చిక్కి ఏదో పాత సినిమా ఆడుతూ దయనీయంగా ఉంది. ఇక్కడన్నీ చెట్లుండేవి అప్పుడు, ఇప్పుడు ఒక్కటీ లేదు. అప్పటి నా కాఫీ ఇప్పుడు నాలుగు రూపాయలు అయిపోయింది. నడుస్తూ ఉండగా నాకు రమేశం గుర్తొచ్చాడు. కాలేజీ లెక్చరరు, సీనియర్ బాగా.
వాళ్ళు ఇల్లెతుక్కుంటూ బయలుదేరాను. పోగా పోగా దొరికింది అది. గేటు తీసుకొని లోనికి వెళ్ళి పంచలో నిలబడి కాలింగ్ బెల్ నొక్కాను. కుక్కొకటి భీకరంగా ముందుకు రాబోయింది. టైగర్ అని అరుస్తూ వచ్చింది ఒక ఆవిడ. సన్నగా ఎర్రగా ఉంది. ఎవరన్నట్టు చూసింది. నా గురించి నేను చెప్పుకుని రామేశం ఉన్నాడా అని అడిగాను ఏకవచన ప్రయోగంతో. ఆవిడేమనుకున్నదో ఏమో లోపలికి రండి అంది. కూర్చోండి, వస్తారు ఇప్పుడే, వచ్చే వేళయింది అన్నది. సోఫాలో కూర్చున్నాను. ఆమె లోపలికి వెళ్ళి నాన్నగారి స్నేహితులయ్యి ఉంటారు అంటున్నది ఎవరితోనో. ఒక మెరుపు తీగ లాంటి పిల్ల టెన్నిస్ ర్యాకెట్తో వచ్చి లోపలికి వెళ్ళింది. ఆ తరువాత బరువైన ఎంసెట్ పుస్తకాలతో పద్దెనిమిదేళ్ల కుర్రవాడు ఒకడు లోపలికి వెళ్ళాడు. టైగరు గుమ్మం పక్కనే పడుకొని చూస్తున్నది. నేను కళ్ళు మూసుకున్నాను కాసేపు. ఎదురుగా గోడ గడియారం సంగీతం పాడుతూ ఎనిమిది గంటలు చూపుతున్నది. నేను కళ్ళు తెరిచి టీపాయ్ మీద ఉన్న పత్రికలు తిరిగేయడం ప్రారంభించాను. రామేశం ఏ సినిమాకైనా వెళ్ళాడేమో, ఎప్పటికొస్తాడో. ఆమె ముందు హాల్లోకి వచ్చి, రోజు ఈ పాటికి వచ్చేవారేనండి, ఇవాళ ఎందుకు ఆలస్యమైందో మరి అన్నది. తర్వాత మంచినీళ్ళు తెప్పించింది. నన్ను గురించి వాకప్ చేసి వివరాలు తెలుసుకున్నది. అప్పుడు రామేశం వచ్చాడు. నేను నవ్వుతూ లేచి నిలబడ్డాను. అతడు బాగా లావైనాడు. చెవుల దగ్గర చెంపలు తెల్లబడ్డాయి. నా వంక పరకాయించి చూసి గుర్తుపట్టి పెద్దగా నవ్వుతూ చేయిబట్టి లాగి కౌగిలించుకున్నాడు. ఎన్నేళ్లకి ఎన్నేళ్లకు కనిపించావు అని ఆశ్చర్యపోయాడు. నువ్వు ఇవాళ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఆమె వైపు తిరిగి, శారదా ఈ పూట మన ఇంట్లోనే ఉంటాడు అని హడావిడి చేసి పిల్లల్ని పిలిచి పరిచయం చేశాడు. నేను చివరకు, రామేశం నేను అర్జెంటుగా వెళ్ళాలి, మరోసారి వస్తానులే అన్నాను. అతడు శాంతించి, అర్జెంటా? అయితే సరే, మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాడు. వస్తాను వస్తాను అన్నాను నేను. ఆ తర్వాత ఒక్కసారి ఇలారా, ఒక్క క్షణం నీతో మాట్లాడాలన్నాను. ఏమిటేమిటి అంటూ అతడు దగ్గరగా వచ్చాడు. ఆమె ఏమనుకుందో ఏమో లోపలికి వెళ్ళిపోయింది. రామేశం, నాకు అర్జెంటుగా ఒక సమాచారం కావాలి. ఏమిటది అన్నాడు అతను ఆశ్చర్యంగా. ఏమిటంటే, ఇంగువ ఉంది చూడు, మామూలుగా వంటల్లో వాడుకునే ఇంగువ, అదేమిటి? అదేమైనా రసాయనిక పదార్థమా, లేక రాయి వంటిదా, ఉప్పులాగా దొరికేదా, లేక మరోటా? వివరం చెప్పు. అతడు నివ్వెరపోయాడు. ఆ తర్వాత అదో రకంగా చూస్తూ, అదా నీకు కావాల్సిన అర్జెంట్ సమాచారం అన్నాడు. ఆ తర్వాత నవ్వుతూ తీరిగ్గా కూర్చోబెట్టి తను కూర్చుని రెండు నిమిషాల పాటు వివరం అంతా చెప్పాడు.
ఆ తర్వాత ఏదో అనుమానం వచ్చిన వాడిలా చూస్తూ, ఈ చిన్న విషయం కోసం ఎందుకంత తాపత్రయపడుతున్నావు అని అడిగాడు. ఏమీ లేదులే, నేను వెళ్ళొస్తాను అంటూ లేచాను హడావిడిగా. అతడు, ఊళ్ళో ఉంటే రేపు తప్పక రావాల్సుమా అన్నాడు వెనక నుంచి. నేను పరుగులాంటి నడకతో రోడ్డు మీదకి వచ్చి కనబడిన రిక్షా ఎక్కి పదిహేను నిమిషాల్లో రాజశేఖరం ఇంటికి చేరుకున్నాను. రిక్షావాడికి డబ్బులిచ్చి లోపలికి నడుస్తూ ముందుకు చూశాను. పంచలో ఒకవైపున శవం, తల కింద దీపం, సన్నగా ఆడవాళ్ల ఏడుపులు, పక్కన ఐదారుగురు ఏదో మాట్లాడుకుంటూ. రాముడు నా దగ్గరికి వచ్చి, ఇందాకే మీరు అటు వెళ్ళారా? ఆ తర్వాత కొద్ది నిమిషాలకు కళ్ళు తెరిచాడు. ఎవరినో వెతుకుతున్నట్లు చుట్టూ చూశాడు. రెండుసార్లు తలెగిరేశాడు. అంతే, అంతా అయిపోయింది అంటున్నాడు. నా కాళ్ళు వణికాయి. పంచలో చివరగా కూలబడ్డాను.